Hi friends, welcome to శివాయ నమః ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. మేషరాశిలో శుక్రుని సంచారం. 12 రాశుల్లో శుక్రదశ ఎవరికి ఉంది, ఎవరికి లేదు? కోటీశ్వరులు అయ్యే ఛాన్సు మీకే అయ్యుండొచ్చు. శుక్రుడు మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ సంచారం మొత్తం 12 రాశి చక్రాలపై విభిన్న ప్రభావాలను చూపుతుంది. కాబట్టి ఈ సంచారం మీ రాశిని ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ ఏప్రిల్ 24వ తారీఖున శుక్రుడు మేషరాశిలో సంచరిస్తాడు. వైదిక జ్యోతిష్యం శుక్రుడిని భౌతిక సుఖాల మూలకంగా పరిగణిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుని అనుగ్రహం జీవితంలో ఆనందాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సంచార సమయంలో ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి, ఏ రాశి వారికి మేలు జరుగుతుందో ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకున్నాం. మేషరాశి వారికి శుక్రుని సంచారం మేలు చేస్తుంది. వారి ప్రేమ బంధం బలపడుతుంది. మీ భాగస్వామితో ప్రత్యేకంగా సమయాన్ని గడపడానికి మీకు అవకాశం ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం ఉంటుంది. శుక్రుని అనుగ్రహంతో కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఆర్థిక లాభం ఉంటుంది. ఇక వృషభం రాశి వారికి శుక్ర సంచారం యొక్క శుభ ప్రభావంతో మీ కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది మరియు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించే త్వరలోనే అంతా సర్దుకుపోతుంది. విద్యార్థులు విజయం సాధించే అవకాశం ఉంది. కొందరు బ్యాంకు నుంచి రుణం తీసుకుని వ్యాపారం ప్రారంభించవచ్చు. ఉద్యోగంలో పరిస్థితిని కూడా బాగుంటుంది. ఇక మిథున రాశి వారికి మేషరాశిలో శుక్రుని సంచారం ఈ రాశి వారికి ఆహ్లాదకరమైన ఫలితాలను తెస్తుంది. ఈ రాశికి సోదరులంటే ప్రేమ. మీరు స్నేహితుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంది. స్నేహితులతో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు మీరు వారితో మంచి సమయం గడుపుతారు. ఇక కర్కాటక రాశి వారికి శుక్రుని సంచారం కర్కాటక రాశి జీవితంలో సంతోషాన్ని పెంచుతుంది మరియు మీ వ్యక్తిత్వం యొక్క ఆకర్షణ పెరుగుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరుల సృష్టితో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు ఉద్యోగానికి సంబంధించి ఎక్కడి నుండైనా శుభవార్తలు అందుకుంటారు. సింహరాశి వారికి మేషరాశిలో శుక్రుని సంచారం ఈ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుని దయతో ఈ వ్యక్తుల జీవితాల్లో అన్ని సమయాలలో సానుకూల శక్తి ఉంటుంది. వైవాహిక జీవితం కూడా ఆనందంతో నిండి ఉంటుంది. మీరు చేసే పనుల వల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం వల్ల ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు. సింహరాశి వారికి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీరు ప్రయాణాల వల్ల ప్రయోజనం పొందుతారు. ఇక కన్యారాశి వారికి కన్యారాశి వారికి ఈ శుక్ర సంచారం సంతోషాన్ని మరియు శ్రేయస్సును పెంచుతుంది. ముఖ్యంగా విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఈ రవాణా చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. విదేశాలకు వెళ్లాలనే మీ కోరిక కూడా నెరవేరవచ్చు. మీరు ఈ సమయాన్ని మీ అభిరుచులతో గడపవచ్చు. మనసులో ఆనందం కలుగుతుంది. మీ ఆదాయంలో ఆకస్మిక పెరుగుదల ఉండవచ్చు. జీవితం చాలా సమతుల్యంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. తులారాశి వారికి శుక్రుని సంచారం తులారాశి జీవితంపై చాలా ప్రయోజనకరమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ కాలంలో మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. మీ దీర్ఘకాలంగా ఉన్న ముఖ్యమైన పనులను పూర్తి చేయడం మీ విశ్వాసాన్ని పెంచుతుంది. ఈ సమయంలో మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఉద్యోగంలో మీ స్థానం మెరుగ్గా ఉంటుంది. కార్యాలయంలోని సీనియర్ అధికారులందరూ కూడా మీ మాటలకు చాలా సంతోషపడతారు మరియు వారు మీ పనితీరును ఇష్టపడతారు. ఇక వృశ్చిక రాశి వారికి మేషరాశిలో శుక్రుని సంచారం మీ కెరీర్కు చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో మీరు మీ పనిలో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. పనిలో ఉన్న మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని ద్వేషించవచ్చు మరియు మీ వెనుక మీకు చెడు పనులు చేయవచ్చు. ఇది పనిలో మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి మీరు స్వంత వ్యాపారాన్ని చూసుకొని పనిపై దృష్టి పెట్టండి. ఇక ధనస్సు రాశి వారికి మతపరమైన మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఇది మంచి సమయం మరియు మీరు వాటిలో విజయం పొందుతారు. దాన ధర్మాలు చేయడం వల్ల విజయం సాధించడమే కాకుండా సమాజంలో మంచి గౌరవాన్ని పొందగలుగుతారు. మీరు వివిధ వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందడంలో విజయం సాధిస్తారు. వివాహితులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మకర రాశి వారికి ఏదైనా రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఇది మంచి సమయం. కానీ కొత్త రుణాలు తీసుకోకుండా ఉండండి. ఆస్తి ద్వారా లాభం పొందవచ్చు. మీ కేసుల్లో ఏదైనా కోర్టులో పెండింగ్లో ఉంటే అది కొనసాగవచ్చు మరియు కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. వివాహితులు తమ జీవిత భాగస్వామి నుండి గొప్ప ఆనందాన్ని మరియు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులు చదువులో సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి ఆహారంలో నియంత్రణ ఉంటే వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. కుంభరాశి వారికి శుక్రుని సంచారం కుంభరాశి వారికి ఆర్థిక శ్రేయస్సును పెంచుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ అపార్థాలన్నీ తొలగిపోతాయి మరియు మీరు మునుపటి కంటే ఒకరికొకరు సన్నిహితంగా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో ఏదైనా వ్యాపారం చేస్తే ఈ కాలంలో మీ వ్యాపారం విస్తరిస్తుంది. ఇక మీనరాశి వారికి మేషరాశిలో శుక్రుని సంచారం మీకు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పలేము. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. కడుపు నొప్పి, అజీర్ణం, గ్యాస్ మరియు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇప్పటికే మధుమేహంతో బాధపడుతున్న వ్యక్తులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకపోతే వారి పరిస్థితి మరింత దిగజారుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.